నందమూరి బాలకృష్ణ నట వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పుడా అని చూసి చూసి అభిమానులకి నీరసం వచ్చేసింది. అప్పుడు ఇప్పుడు అనే దోబూచుల మధ్యే మోక్షజ్ఞకి 30 ఏళ్ళు వచ్చేశాయి. మరి ఇంకెప్పుడు ఎంట్రీ ఇస్తారా అంటూ ఫ్యాన్స్ అడుగుతున్నారు. నిజానికి ఇటీవల పూజా కార్యక్రమాలతో మోక్షు సినిమా మొదలు కావాల్సి ఉంది. కానీ ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఈ కార్యక్రమాన్ని రద్దు చేశారు. ఈ విషయాన్ని బాలయ్య స్వయంగా చెప్పారు. కానీ ఇప్పటికీ ఈ సినిమా మొదలు కాలేదు. దీంతో మళ్లీ డౌట్ అనుమానాలు వచ్చేశాయి. ఓవైపు హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ దర్శకత్వంలోనే మోక్షజ్ఞ మొదటి సినిమా వస్తుందని ఇప్పటి వరకు అంతా ఫిక్స్ అయ్యారు. కానీ ఇటీవల ప్రశాంత్ వర్మతో పాటు కల్కి 2898 AD director Nag Ashwin పేరు కూడా వినిపించింది. ఏదైనా సరే క్లారిటీ మాత్రం పూర్తిగా లేదు. సినిమా మాట పక్కన పెడితే తాజాగా సోషల్ మీడియాలో మోక్షజ్ఞ న్యూ లుక్ వైరల్ అవుతోంది. ఇది చూసి నెటిజన్లు అవాక్కవుతున్నారు. మళ్లీ లావయ్యాడా? బాలయ్యకి పద్మభూషణ్ రావడంతో ఆయన సోదరి నారా భువనేశ్వరి ఇటీవల ఓ ఫ్యామిలీ పార్టీ ఏర్పాటు చేసిన సంగతి తెలిసిందే. ఈ పార్టీకి బాలయ్యకి అత్యంత సన్నిహితులైన సినీ ప్రముఖులు కూడా వచ్చారు. బోయపాటి శ్రీను, అనిల్ రావిపూడి, గోపీచంద్ మలినేని సహా ఎస్ఎస్ తమన్ ఈ పార్టీలో కనిపించారు. అదే సమయంలో నందమూరి మోక్షజ్ఞ కూడా పార్టీలో మెరిశాడు. అప్పుడు తీసిన కొన్ని ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇటీవల ప్రశాంత్ వర్మ చేసిన లుక్ టెస్ట్ సమయంలో తీసిన ఫోటోల్లో మోక్షజ్ఞ కాస్త స్లిమ్గా కనిపించిన సంగతి తెలిసిందే. కానీ లేటెస్ట్గా పార్టీలో మోక్షు కాస్త లావుగా కనిపించాడు. అలానే ఫేస్లో కూడా కాస్త మార్పు కనిపించింది. దీంతో ఫ్యాన్స్ అయోమయంలో పడ్డారు. ఇటీవల రిలీజ్ చేసిన రెండు లుక్స్లోనూ మోక్షజ్ఞ అదిరిపోయాడు. కానీ ఇప్పుడు పార్టీలో మాత్రం ఇలా ఉన్నాడేంటి అంటూ పోస్టులు పెడుతున్నారు. మరోవైపు మోక్షజ్ఞ మొదటి సినిమా కోసం హీరోయిన్గా బాలీవుడ్ బ్యూటీ ఎంట్రీ ఇస్తున్నట్లు టాక్ నడుస్తోంది. బాలీవుడ్ హీరోయిన్ రవీనా టాండన్ కుమార్తె రాషా తడాని మోక్షజ్ఞకి జంటగా నటిస్తుందని సమాచారం. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. అయితే వీలైనంత త్వరగా ఈ ప్రాజెక్టుకి పూజా కార్యక్రమాలతో శ్రీకారం చుట్టాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.